అందరికీ నమస్కారం. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటిస్తే భవిష్యత్తు బాగుంటుంది. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒకరోజు పుష్పవతి అవుతుంది. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ఆడపిల్ల పుష్పవతి అయిన రోజున బట్టి, సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆడపిల్లలకి రెండు జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటువంటి జాతకం, ఇక రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. చెడు గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. సొంతింట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ఆడపిల్లలు పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు. నల్లటి బట్టల మీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు. అమ్మాయి జాతకం దురదృష్టం వెంటాడబడుతుంది. అదే ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల మీద కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి. పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం. ఈ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. అదే ఒకవేళ మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 6 గంటల మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. పుష్పవతి అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం, మంగళవారం, శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రం పరంగా దోషాలు ఏర్పడతాయి. ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. బుధవారం అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీమూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి పుష్పవతి అవ్వగానే ముందుగా పండితులను సంప్రదించి ఒక మంచి శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో ఒకసారి తెలుసుకోండి. వర్జ్యం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పవతి అయిన ఆడపిల్లని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి. ఈ విధంగా చాప మీద వేయించాలి.
తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులను పిలిచి వాళ్ళ చేత తాటాకుల చాప మీద వేయించాలి. తర్వాత తాటాకుల మీద ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి. తాటాకుల చివరిలో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల మీద అయినా చిమ్మిరి లడ్డూలను వేయాలి. పుష్పవతి అయిన ఆడపిల్ల ముఖానికి నిండుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టును మాత్రం అస్సలు పెట్టకూడదు. తెలుపు రంగు ఓణిని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. ఆడపిల్లలను కూర్చోబెట్టేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఐదుగురు ముత్తైదులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి 3 చిప్పల నిండా నెయ్యిని తాగించి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. అమ్మాయికి హారతి ఇచ్చి అక్షింతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలను పాడాలి. చివరిగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు పులగాన్నం తినిపించాలి. కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు. అరటి పండ్లు మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువునైనా సరే ఆడపిల్లలు అస్సలు గిల్లకూడదు. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు ఆడపిల్లని ఎవరూ తాకకూడదు. పగలుపూట అస్సలు నిద్రపోకూడదు. కారంగా ఉండే ఆహారం పెట్టకూడదు. నాలుగవ రోజు అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, అట్లు ఉండేలా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిరి ఏదైనా గుడి ముందున్న పేదవాళ్ళని చిమ్మిరి లడ్డూలను దానం చేస్తే చాలా మంచిది. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండోసారి నెలసరి వచ్చేంత వరకు ఊరు పొలిమేరను దాటకూడదు. అలాగే 3 నెలల పాటు మాంసాహారం తినకూడదు. పుష్పవతి అయిన రోజున ఏ తిథి ఉంటుందో ఆ తిథిని బట్టి కూడా ఆడపిల్ల జాతకం ఉంటుంది. పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతానపరంగా సమస్యలు ఏర్పడతాయి. అలాగే తదియ తిథి రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది. నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉంటుంది. అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది. పంచమి రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది. సమస్త సుఖాలను పొందుతుంది. షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది. సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి. జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అష్టమి తిథి రోజు ఆడపిల్ల పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి. దశమి రోజున పుష్పవతి అయితే సుఖ సంతోషాలు పొందుతుంది. ఏకాదశి రోజున పుష్పవతి అయితే అష్టమి తిథి రోజున ఆడపిల్ల పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజు పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి. దశమి రోజు అయితే సుఖ సంతోషాలు పొందుతాయి. ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాడీలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది. త్రయోదశి రోజు పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలిగా ఉంటుంది. పౌర్ణమి రోజు పుష్పవతి అయితే సిరి సంపదలతో జీవిస్తుంది. అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you. Thanks for watching.